పిల్లలిద్దరికీ సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత నేను వీడియోస్ అసలు సరిగ్గా చేయట్లేదు. అయితే మా మేనకోడలు వచ్చారు మొన్న మా ఇంటికి, అప్పుడైతే ఒక వీడియో చేశాను. తర్వాత ఏంటి అంటే ఇది మొన్న శుక్రవారం రోజున సాయంత్రం తీస్తున్న వీడియో. అయితే ఏంటి అంటే బయట మాకు మామిడి చెట్టు ఉంది కదా, మామిడి చెట్టు దగ్గర అసలు చల్లటి గాలి వేస్తుంది, లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. కానీ వంటగదిలో మాత్రం ఫుల్గా చెమటలు అయితే కారిపోతున్నాయి నాకైతే. అందులో ఏంటంటే స్టవ్ దగ్గర ఉంటాం కదా, ఇంకా స్టవ్ దగ్గర ఉంటే ఇంకా అలాగ చెమటలు కారుతూనే ఉంటాయి, వేసవికాలం కదా. అయితే ఏంటంటే నేను టమాటాలు వేసి ఇగురు పప్పు అయితే చేస్తాను. తర్వాత ఏంటంటే ఇంకా పప్పులోకి నంచుకోవడానికి అప్పడాలు అయితే వేయించుతున్నా. అయితే ఏంటంటే ఈ వీడియోలో మెయిన్ ఏంటి అంటే నేను ఒక 2 సంవత్సరాల నుంచి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను, హెల్త్ ప్రాబ్లం గురించి, పీరియడ్స్ ప్రాబ్లం గురించి. పెళ్ళయి పిల్లలు పుట్టిన ఆడవాళ్ళకి కాకుండా ఇప్పుడు చాలామందికి కూడా మనం తినే తిండి వల్ల ఏంటి అంటే పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం, హార్మోన్స్ ప్రాబ్లము, అలాగా పీసీఓడి, ఇలాగా రకరకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తూనే ఉన్నాయి. అలాగే ఏంటి అంటే ఒక 2 సంవత్సరాల నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను, కానీ నా సమస్య అసలు తగ్గనే లేదు. అయితే ఏంటి అంటే బరువు తగ్గాలని కూడా అయితే చెప్పారు నాకైతే. నేనేంటి అంటే అన్నమే తింటాను. అన్నం తినడం వల్ల ఏంటి అంటే ఇంకా బరువు అయితే పెరుగుతూనే ఉన్నాను. తినేది తక్కువే, కాకపోతే ఏంటంటే మనకున్న సమస్యల వల్ల ఏంటంటే ఈ హార్మోన్స్ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఏంటి అంటే ఆడవాళ్ళకి ఏంటంటే వెయిట్ పెరుగుతాం కానీ అసలు తగ్గేది ఏమీ ఉండదు. మనం ఇంట్లో పని చేసుకుంటూనే ఉంటాం. నేనైతే ఇంట్లో పని చేసుకుంటాను, మిషన్ కుడతాను, అయినా నేను వెయిట్ అసలు తగ్గట్లేదు. అయితే ఏంటి అంటే అన్నం మానేద్దామని అయితే ఇంకా ఆ రోజైతే ఫిక్స్ అయ్యాను. అసలు అన్నం మానాలంటే చాలా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి తినే అలవాటు కదా. అలాగా సడన్గా అన్నం మానేయాలంటే అసలు తప్పట్లేదు, కానీ ఏం చేస్తాము. అయితే ఏంటంటే చపాతీలు వేసుకుందాము అంటే వేడి చేసేస్తుంది వేసవికాలం కదా. అందుకని ఏంటి అంటే నేను జొన్నపిండి అయితే తెచ్చుకున్నాను, జొన్న రొట్టెలు వేసుకుందాం కదా అని. అయితే ఏంటి అంటే నాకు అసలు ఇవి సరిగ్గా రానే రావట్లేదు. ఎలాగోలాగా తంటాలు పడి రెండైతే వేసుకున్నాను. చపాతీలో వచ్చినంత ఈజీగా ఈ జొన్న రొట్టెలు రావని అయితే నాకు అర్థమైపోయింది. అయితే నేను ఇదైతే ఫస్ట్ టైం అయితే వేయటము ఈ జొన్న రొట్టెలు అనేది. ఇంతకుముందు నేను ఎప్పుడు అయితే వేసుకొని తినలేదు, బయట అయితే తిన్నాను కానీ ఇలాగా ఇంట్లో ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకెలాగోలాగా తంటాలు పడి రెండైతే వేసుకున్నాను. కొంచెం చేసేటప్పుడు ఏంటంటే కొంచెం గోధుమ పిండి అయితే వేసేసి ఎలాగోలాగా రెండు వేసుకుని అయితే తినేసాను. ఇంకా అన్నం అయితే ఇంకా ఆ రోజు నైట్ తినలేదు, ఇంకా తప్పట్లేదు మానేయక. అయితే ఏంటి అంటే అది వేసేటప్పుడు, ఆ చపాతీ వేసేటప్పుడు మా చిన్నోడు అంటున్నాడు, ఏంటి ఏ దేశం మ్యాప్ ఇది ఇలా వెరైటీగా ఉంది అని అన్నాడు. ఇంకా అలాగైతే వేసాను, కానీ అలాగే సిమ్లో పెట్టి నెయ్యితో కాల్చుకొని ఎలాగోలాగా రెండు అయితే తినేసాను. తర్వాత ఏంటంటే మా చిన్నోడు స్వీట్ అయితే చేయమని ఇంకా గోల గోల చేసేస్తున్నాడు. ఏదో ఒక స్వీట్ చెయ్యి స్వీట్ చెయ్యి అంటుంటే నా దగ్గర అయితే కార్న్ఫ్లోర్ అయితే ఉంది. ఇంకా కార్న్ఫ్లోర్ తోటి అయితే స్వీట్ అయితే చేస్తున్నా. నేను జీడిపప్పులు అయితే తెప్పించాను. 20 రూపాయలు పట్టుకెళ్తే మా పెద్దోడు 20 జీడిపప్పులు అయితే వచ్చినట్లున్నాయి. అందులో ఒక 4-5 పచ్చి తినేశారు. అయితే అంత రేట్ అయితే ఉన్నాయి ఆ జీడిపప్పులు. ఇంకా ఫస్ట్ నెయ్యి అయితే వేసి జీడిపప్పులు అయితే వేయించేస్తున్నాను నేను. ఇంకా జీడిపప్పులు అవి వేయించేసి పక్క తీసుకున్న తర్వాత ఒక కప్పు పంచదార అయితే తీసుకున్నా. ఒక కప్పు పంచదార తీసేసుకొని ఆ ఒక కప్పు పంచదారకేమో 2 కప్పులు వాటర్ అయితే పోసాను. వాటర్ పోసేసి ఏంటి అంటే కొంచెం లేత పాకంలాగా వస్తుంది కదా, ఇంకా లేత పాకంలాగా అయితే వచ్చే వరకు అయితే నేను మరిగించేసుకున్నాను. ఇంకా అలాగా మరుగుతూ ఉంటాయి కదా, అలాగా మరిగేటప్పుడు ఏంటి అంటే కార్న్ఫ్లోర్ కూడా ఒక కప్ అయితే తీసుకున్నా. అది నేను ఒక బాక్స్ గిన్నె తీసుకున్నాను కదా, ఆ బాక్స్ గిన్నెతో తీసుకున్నాను. ఇంకా బాక్స్ గిన్నెతో తీసేసుకుని ఏంటి అంటే అందులో ఒక మళ్ళీ ఇంకో బాక్స్ గిన్నెడు వాటర్ అయితే పోసాను. వాటర్ పోసేసి ఏంటి అంటే ఇంకొంచెం పలచగా అయితే కలిపాను. అయితే ఏంటంటే మనం ఆ పిండి డైరెక్ట్గా పోసేస్తే ఏంటంటే ఉండలు కట్టేస్తుంది కదా, అందుకని ఏంటి అంటే ఉండలు కట్టుకోకుండా నేను ముందే కొంచెం లిక్విడ్ లాగా అంటే పలచగా అయితే కలిపేసేసుకున్నాను. కలిపేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకొని అది కొంచెం మరుగుతుంది కదా, మరిగేటప్పుడు ఏంటి అంటే కొంచెం నెయ్యి అయితే వేసేసాను. తర్వాత కూడా ఇది ఈ పిండి అయితే కలిపేసుకున్నాను కదా, ఈ పిండి కూడా పోసేసాను. ఇంకా అందుట్లో పోసేసి ఏంటి అంటే అలాగా చిక్కపడే వరకు అయితే తిప్పుతూ ఉండాలి. చూసారు కదా, ఇంకా నేను అలాగైతే కలిపేస్తున్నాను. ఇంకా గిన్నెలు కూడా ఏం తోమలేదు, ముందు వాడు స్వీట్ చేయమంటున్నాడు అని ఇంకా స్వీట్ అయితే చేసేస్తున్నాను. బాగానే వచ్చిందండి, మా వాళ్ళైతే ఇష్టంగానే తిన్నారు. చూసారు కదా, ఇంక అందులో పోసేటప్పుడు తిప్పాను. తర్వాత ఏంటంటే ఇంకా అలాగా మళ్ళీ ఇంకో 2 స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసాను. ఇంక ఇలాంటివి చూసినప్పుడు ఏంటి అంటే తినాలనిపిస్తుంది, కానీ ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో నేనైతే ఈ స్వీట్స్ తినటం అయితే. అసలు నేను మా పిల్లలకు కూడా పంచదార కూడా అసలు ఎప్పుడూ ఎక్కువగా పెట్టనే పెట్టనండి, ఎక్కువగా బెల్లంతో చేసినవే పెడతాను. ఇప్పుడైతే ఏంటి అంటే ఇది పంచదారతోనే చేయాలి కదా అని ఇంకా పంచదారతో అయితే చేసేసాను. అదేంటంటే కొంచెం గట్టిగా చిక్కబడే వరకు అయితే తిప్పేసాను. ఇంకా అలాగ అడుగంటకుండా చాలాసేపు ఒక 10 నిమిషాలు అలా తిప్పేసేసి కొంచెం గట్టిపడిన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అయితే రాసేసి అందుట్లో పోసేసి జీడిపప్పులు అయితే తెప్పించాను కదా, అవి అయితే ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పైన అయితే ఇంకా గుచ్చుతున్నాను. ఇంకా అలా గుచ్చేసిన తర్వాత ఆ నైట్ అంతా ఇంకా అలా వదిలేసాను. ఇంకా నైట్ అంతా అలా వదిలేసేసిన తర్వాత తెల్లారేసరికి ఆరిపోయింది.